మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో ఈవేళ దేవుని మాటలను మనము ధ్యానించుకుందాము. చూడండి, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనంలోని ఒక చిన్న మాటను ఈవేళ మనందరం కలిసి నేర్చుకుందాం.
వారి దుఃఖమునకు ప్రతిగా
వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను.
సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. విచారములు కొట్టివేసి
వారు అనుభవిస్తున్నటువంటి ప్రతి విధమైన విచారములు అన్నిటినీ కొట్టివేసి
నేను వారికి ఆనందమును కలుగజేతును గనుక
నేను వారికి ఆనందమును కలుగ చేస్తాను కనుక
గనుక కన్యకులను యవనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు.
కన్యకలను యవనస్తులను వృద్ధులను యాజకులు వీళ్ళందరూ కలిసి చివరి మాట నాట్యమందు సంతోషించుదురు.
నా సంతోషించెదరు.
ఒక గృహం అన్నాక, ఒక ఇల్లు అన్నాక, ఒక కుటుంబంలో యవన పిల్లలు, చిన్న పిల్లలు, వృద్ధులు, పెద్దవారు అందరూ కలిసి ఉంటారు. ఆ మాట అర్థం ఏంటంటే అందరూ కుటుంబం అంతా, ఇంటి వారంతా కూడా నాట్యమందు సంతోషించుదురు, అనగా నాట్యముతో సంతోషిస్తారు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
నాట్యముతో సంతోషించాలి అనగా ఏదో బయటికి ఏదో మ్యూజిక్ని బట్టో మనుషులను బట్టో అనేకులను బట్టి కాకుండా సంతోషించాలని కోరుకుంటున్నారు నీవు కూడా. కానీ సంతోషించలేకపోతున్నావు. దానికి గల కారణం ఏంటిదో, ఎవరు సంతోషించగలరు, ఎవరి కుటుంబంలో కుటుంబం అందరూ కలిసి సంతోషంగా బ్రతుకుతారో ఈవేళ ఒక మాటను మనం నేర్చుకుందాము. చూడండి, లూకా సువార్త పదిహేనో అధ్యాయము, ఆ అధ్యాయం అంతట్లో మనం చూస్తే ఒక మాటని ఈ పూట చూద్దాము. ఇరవై ఐదో వచనం చూడండి.
అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను.
అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను.
వాడు పొలములో నుండి వచ్చుచు ఇంటి దగ్గరకు రాగా
వాడు పొలములో నుండి వచ్చుచు ఇంటి దగ్గరికి రాగానే వాయిద్యాలు నాట్యములు జరుగుతున్నాయి.
వాయిద్యములను నాట్యములను జరుగుట విని
చాలండి, సరదాగా కూర్చోండి, కొన్ని మాటలు వినండి. ఇప్పుడు ఎవరి ఇంటి వారు సంతోషంతో నాట్యం ఆడుతారో, ఎవరి ఇంట్లో సంతోషం ఉంటుందో, ఈ మాటలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఒక ప్రత్యక్షతను ఇవ్వగోరుతున్నారు. ఒక తండ్రి, ఇద్దరు కుమారులు. ఆ ఇద్దరు కుమారులలో చిన్నవాడు తనకున్నటువంటి ఆస్తి, ఆ సంపాదన అంతా ఎరిగి ఏం చేశారంటే, తనకు కావలసినంత కూడా తీసుకొని దూర దేశానికి వెళ్ళి దుర్వ్యాపారం ప్రారంభించి దుష్టులతో సహవాసం చేసి ఆ యొక్క దౌర్భాగ్యుడిగా మార్చబడ్డాడు.
అక్కడికి వెళ్ళి మార్చబడినటువంటి తన జీవితంలో ఇంటి దగ్గర తండ్రి పెద్దన్నయ్య ఇద్దరు ఎన్నోసార్లు చెప్పినా గద్దించినా ప్రేమతో తెలియచేసిన మాటను పట్టించుకునేటువంటి చిన్నవాడు తన ఇష్టమే, తన చిత్తమే, తనకు నచ్చింది, తన కోరింది జరగాలనుకుంటూ తన తండ్రి ఇంటి నుంచి తాను దూరానికి వెళ్ళిపోయాడు. ఇదే తప్పిపోయిన కుమారుడి యొక్క జీవన విధానం. అలా వెళ్ళిపోయినటువంటి అతడు దూర విదేశానికి వెళ్ళిపోయాడు, సమస్తాన్ని కోల్పోయాడు. తన ఆస్తి అంతా పోగొట్టుకున్న తర్వాత అక్కడ కరువు వచ్చింది. ఆ కరువును బట్టి భోజనం చేయలేని పరిస్థితిలో ఉండి ఏం చేయబడ్డాడంటే పందులు తినే పొట్టును తినవలసి వచ్చి అక్కడ అతనికి బుద్ధి వచ్చిందని వాక్యం సెలవిస్తుంది. తనకు ఎప్పుడైతే బుద్ధి వచ్చిందో ఆ విషయాన్ని ఎరిగి ఇక అక్కడే ఏం చేయాలి, నా తండ్రి ఇంట్లో అనేకులకు ఆహారం అన్నము సమృద్ధిగా పెట్టబడుతుంది, నా ఇంటి తండ్రి ఇంట్లో దాసులు దాసురాలు భోజనం చేస్తున్నారు, నాకేంటి పరిస్థితి, నా బ్రతుకేంటి ఇలా అయిపోయిందని అక్కడ తల్లడిల్లిపోతున్నాడు తప్పిపోయిన కుమారుడైనటువంటి చిన్నవాడు. ఇందులో అనేకమైన కోణాలు ఉన్నాయి. ఈ పూట ఒక విషయాన్ని ఒక కోణంలో పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తున్నారు. ఆ చిన్నవాడు వెళ్ళిపోయాడు. ఇక మిగిలిందంతా కూడా పెద్దవాడే ఉండి వాడి ఆస్తి కూడా అంతా కూడా పొలం చూసుకుంటూ బ్రతుకుతున్నారు. అలా బ్రతుకుతూ ఒకరోజు రోజువారీగా పొలానికి వెళ్ళారు. పొలం నుంచి పనులు చూసుకోవడము, దాసి దాసులను ఎవరికి ఏది అప్పగించాలో వాళ్ళు చూసుకోవడం, పెద్దవాడు తిరిగి రావడం జరుగుతుంది. అలా జరుగుతూ జరుగుతున్నటువంటి ఒకవేళ పెద్దవాడేమో పొలానికి వెళ్ళాడు. తిరిగి వచ్చే లోపుగా ఏం జరిగిందంటే, దూరదేశానికి వెళ్ళినటువంటి చిన్నవాడు ఏం చేశాడంటే అక్కడికి వెళ్ళి అక్కడి పరిస్థితులన్నింటినీ అనుభవించి అక్కడి నుంచి ఏం జరిగిందంటే తాను అక్కడి నుంచి అక్కడి నుంచి బుద్ధి తెచ్చుకొని ఇంటికి వచ్చాడు. తన మలినమైన వస్త్రాలు, తన యొక్క పరిస్థితులన్నింటిని బట్టి ఇంటికి రాగానే తండ్రి అతన్ని హక్కున చేర్చుకున్నాడు. చేర్చుకొని అతని మెడ మీద ముద్దు పెట్టుకొని కౌగిలించుకొని దాసులతో చెప్తున్నాడు, బాబు అబ్బాయి వచ్చిండు, ఇతనికి మీరు ప్రశస్తమైన వస్త్రాలు, మంచిగా విందు చేయండి, ఏర్పాటు చేయండి, మీరు నాట్యము వాయిద్యాలన్నింటినీ ఏర్పాటు చేయండి అని ఆ యొక్క ఆనందంతో చెప్పాడు. ఆ విషయం మనకు తెలుసే, మనకు మనకు విన్నదే మన గుర్తు. అలా జరిగింది. అలా జరుగుతుండగానే ఆ యొక్క పొలానికి వెళ్ళినటువంటి పెద్దవాడు తిరిగి వచ్చేసరికి ఏం జరిగిందంటే, దూరం నుంచి ఇంటికి ఊర్లోనికి చేరి ఇట్లా ఇంటికి వచ్చే లోపుగా ఊరిలో వారింటి దగ్గర వినబడుతున్నటువంటి శబ్దము, ఆ వాయిద్యాలు, ఆ సంతోషపు కేకలు, ఆ నాట్యాన్ని బట్టి తనతో ఉన్నటువంటి వారు అడుగుతున్నారు, ఏం బాబు మన ఊర్లో ఎవరి పెళ్ళి, ఎవరింట్లో ఈ సంబరం అంటే, అప్పుడు వాళ్ళు అన్నారు, ఎవరింట్లో కాదయ్యా, మీ ఇంట్లోనే. అదేంటి మా ఇంట్లోనా, ఏంటిది మా ఇంట్లో సంబరం, ఏం జరుగుతుంది అని అడిగితే అప్పుడు అన్నారు, నీకు తెలియదా, మీ తమ్ముడు ఎప్పుడో తప్పిపోయాడు కదా, తిరిగి వచ్చాడు, అందుకోసం మీ నాన్నగారు ఈ ఏర్పాటు చేశారు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇందులో అర్థం ఏంటిదంటే, ఇందులో దాచబడినటువంటి గుప్తమై ఉన్నటువంటి మర్మము, ఒక ప్రత్యక్షత ఏంటిదంటే, ఎవరి కుటుంబం సంతోషిస్తుంది, ఎవరి కుటుంబంలో నాట్యము ఆనందము ఎప్పుడు ఉంటుందంటే మారు మనస్సు పొందినప్పుడు. హల్లెలూయా. వాడు దూరదేశానికి వెళ్ళి బుద్ధి తెచ్చుకున్నాడు, మార్చబడ్డాడు, వద్దు రాను ఉండను అని వెళ్ళిపోయాడు కదా. తిరిగి ఎప్పుడైతే వచ్చాడో అప్పుడు ఏం జరిగింది తెలుసా? ఆ ఇంటిలో నాట్యము, సంతోషము, సంబరం అనేది జరుగుతుంది. దానిలో ఉన్నటువంటి విషయము నీవు నేర్చుకోవాల్సిన విషయము. నా ఇంటిలో ఎప్పుడు సంతోషం లేదే, మా ఇంట్లో ఏదో గలిబిడి, ఏదో అలజడి, ఏదో మనస్పర్ధలు, ఏదో ప్రాబ్లం, ఏదో సమస్య అని అంటున్నావు చూడు. దానికి గల కారణం ఏంటిదంటే, నీ ఇంటిలో ఉన్న నీకు, నీ ఇంటి వారికి సంపూర్ణమైన సరి అయిన వాక్యానుసారమైనటువంటి మారు మనసు లేకపోవడమే. ఎప్పుడైతే మారు మనసు కలిగి, అంటే పశ్చాత్తాపడ్డాడు, బుద్ధి తెచ్చుకున్నాడు, తన మార్గాన్ని మార్చుకున్నాడు, తన ఇష్టానుసారంగా కాకుండా తండ్రి వైపుకు, అనగా దేవుని వైపుకు, ఎక్కడో ఉండి బ్రతుకుదాం అనుకున్నాడు. తండ్రి ఇంటికి అనగా దేవుని మందిరానికి, ఇంటికి ఎప్పుడైతే రాగలిగాడో ఆ ఇంటి నిండా నాట్యం వినబడుతుంది. స్తోత్రం.
హల్లెలూయా.
నీ ఇంటిలో సంతోషం ఉండాలని కోరుకుంటున్నావు, కలగంటున్నావు, అనుకుంటున్నావు, ప్రార్థిస్తున్నావు, ప్రార్థన చేయమంటున్నావు, ఎక్కడ చూసినా ఇదే మాట చెప్తున్నావు. ఏం కావాలండి అంటే ఏమొద్దండి, అన్నీ ఉన్నాయి, ఇది ఉంది, అది ఉంది, అది ఉంది, ఇది ఉంది. ఓకే, మరి ఏంటిది ప్రాబ్లం అంటే, ఇంట్లో సంతోషం లేదండి, ఇంట్లో సమాధానం లేదండి, ఇంట్లో నెమ్మది లేదండి, ఏదో రకమైన చికాకు, ఇంట్లో ఉండబుద్ధి కావట్లేదు అన్నటువంటి అభిప్రాయం, ఆలోచన కలిగి వాటి మధ్యలో అల్లాడిపోతున్నటువంటి నీతో నా ప్రభు ఈవేళ మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా ఈ మాటలను నువ్వు పసిగట్టు, జాగ్రత్తగా ఈ మాటలను పట్టుకో. అదేంటిదంటే, తప్పిపోయిన కుమారుడు దూరము వెళ్ళి ఏమయ్యాడంటే బుద్ధి తెచ్చుకున్నాడు, అనగా పశ్చాత్తాపడ్డాడు, మారు మనసు పొందాడు. ఈరోజు నువ్వు గనక మారు మనసు పొందగలిగితే, మారు మనసు పొందగలిగితే మారు మనసుకు తగిన ప్ర ఫలమును నువ్వు ఫలించబోతున్నావు. నువ్వు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి ఆశీర్వాదకరంగా బ్రతకాలని ప్రభు యొక్క అనాదికాల సంకల్పము. స్తోత్రం.
హల్లెలూయా.
కానీ నీ ఇంట్లో సంతోషం ఎందుకు లేదంటే మారు మనసు లేదు. మారు మనసు అంటే ఏంటిది పాస్టర్ గారు? మారు మనసు మారు మనసు అంటుంటారు అంటే, ఉపదేశ క్రమములో మొదటిది మారు మనసు.
చాలామంది మారు మనసు పొందకనే బాప్తీసం తీసుకుంటున్నారు. బాప్తీసం తీసుకున్నాక వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. నేను కూడా ఎప్పటి నుంచి వస్తున్నానండి, బాప్తీసం కూడా తీసుకున్నానండి, ఇంకో భౌతికమైనవి చెప్పుకునేటట్టే చూడండి, అటువంటి క్రియలు చేస్తున్నట్లయితే మొదటి విషయం ప్రభు చెప్తున్నారు, అదేంటిదంటే మారు మనసు పొందండి. మారు మనసు అంటే మాయా మనస్సు, మనుషుల మెప్పుకొని కోరుకునే మనస్సు, మనుషులను ఈ ఇష్టపెట్టి తృప్తిపరిచే మనస్సు ఏం కావాలంటే మార్చుకోవాలి. వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏం బాధపడతారని వాళ్ళ మెప్పు కొరకు, వాళ్ళ ఇష్టం కొరకు కాకుండా, వారు వీరు నేను కాకుండా నా దేవుని మనస్సును ఎరిగి జీవించడమే మారు మనస్సు. హల్లెలూయా. కనుక మారు మనసును పొందగలిగితే నీ జీవితంలో ఏం జరుగుతుంది తెలుసా? నిన్ను బట్టి నీ కుటుంబంలో నాట్యము, సంతోషము, సంబరము సముద్రం అంతగా మార్చబడుతుంది.
ఆమేన్.
కనుక మారు మనసు లేదు నీకు. నీ మాట, నీ పాట, నీ ఆట, నీ జీవితానికి నీకు ఒక మారు మనసు లేదు. ఎవరితోనైనా ఉంటావు, ఏదైనా మాట్లాడతావు, ఏదైనా చేస్తావు, ఎలాగైనా ఉండడానికి ఇష్టపడుతున్నావు అంటే నీకు మారు మనసు లేదు. నాకు ఒక నాకు ఒక క్రమం ఉంది, నాకు ఒక పద్ధతి, నేను ఒక నేను ఒక దేవుని బిడ్డ, నేను ఇలాగ ఉండాలి నేను అని నీకు మారు మనసు ఉంటే, నువ్వు మారు మనసు కలిగి బ్రతకడం ప్రారంభిస్తే నిన్ను బట్టి నీ కుటుంబంలో సంతోషము మార్చబడుతుంది.
ఆమేన్.
పెద్దవాడు పొలం నుంచి వస్తున్నాడు, సంబరం వినబడుతుంది, హో హా అని కేకలు. కొంతమంది తింటే సంతోషిస్తారు, త్రాగితే సంతోషిస్తారు, తిరిగితే సంతోషిస్తారు, ఏదైనా తిండి తీసుకుంటే సంతోషిస్తారు, ఎక్కడైనా కొనుక్కుంటే సంతోషిస్తారు. ఆ సంతోషం కొద్ది రోజులే ఉంటుంది, కొద్దిసేపే ఉంటుంది. కానీ నిజమైన సంతోషం ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు మారు మనసు పొందితే అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగా ఓ లోబడి ఒక తగ్గింపు, ఒక మారు మనసు అనుభవం నీకున్నప్పుడు నీ జీవితంలో నిత్యము సంతోషమే. నువ్వు బలహీనంగా ఉన్నా మారు మనసు పొందితే ఆ బలహీనత దేవుడు బలంగా మారుస్తాడు.
ఆమేన్.
నువ్వు మారు మనసు పొందితే ఈరోజు నీ జీవితంలో దుఃఖము ఉంటే ఆ దుఃఖమే సంతోషంగా మార్చబడుతుంది. నీకు మారు మనసు లేదు కనుక ఏది జరిగినా కీడుగా అనుకుంటావు, ఏది జరిగినా నువ్వు దుఃఖకరంగా తీసుకుంటావు. కనుక ప్రతిదీ కూడా ఆయన చిత్తానుసారంగా జరిగించే దేవుడు, ప్రతి దానికి సమయం కలదని ఏర్పాటు చేసిన ప్రభువు కనుక నువ్వు మారు మనసు పొందు. సంఘానికి వస్తున్నావు, చాలా సంవత్సరాలకు వస్తున్నావు, కానీ నీకు మారు మనసు లేదు నాన్న. ఆ మారు మనసు ఈరోజు నువ్వు పొందుకో. నీ జీవితంలో ఒక నూతన నాట్యం అనే సంతోషము వీధులలో కేకలు వేయబోతుంది. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో ప్రభు ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్.